Beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion, please call this number. ఈ రోజైతే మేము విజయవాడ బీసెంట్ రోడ్లో ఉన్న సరితక్క స్టోర్కి అయితే వచ్చేసామండి. వీళ్ళ దగ్గర చాలా యూనిక్ రేంజ్లో అయితే శారీస్ ఉన్నాయి. Don't skip this video.
సరితక్క గారు ఎలా ఉన్నారు?
చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
నేను చాలా బాగున్నానండి. ఈ రోజు మా వ్యూవర్స్ కోసం స్పెషల్ గా ఏం శారీస్ చూపిపోతున్నారు?
నేను కొన్ని లైట్ వెయిట్ లో ఫ్యాన్సీ శారీస్ చూపిస్తున్నాను.
ఓకే, ఫ్యాన్సీ శారీస్.
ఇవి సెమీ తస్సర్, భాగల్పూరి, జూట్ అన్ని మిక్స్ ఉన్నాయి.
ఓకే, అన్ని ఉంటాయి. Okay, mix and match saris అయితే ఉన్నాయి.
యా,
ఓకే, ఈ శారీస్ అన్ని కాస్ట్ ఎంత పడతాయి మేడం?
ఇవన్నీ ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా 750 కాస్ట్.
750 range.
Yeah, ఇది పళ్ళు,
Okay ఓకే అండి.
ఇది సారీ, బ్లౌజ్ ఈ కలర్ వస్తుంది.
ఓకే, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఓకే అండి. ఓకే, నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ వచ్చేసి ఇలా స్క్వేర్ బాక్సెస్ అయితే వస్తాయి, జామెట్రిక్.
ఇలా జామెట్రికల్ షేప్స్ వచ్చి ఇది మొత్తం కోర, ఈ ఫ్యాబ్రిక్ సెమీ తస్సర్.
Okay okay okay, copper weaving.
పళ్ళు copper వచ్చింది. Yeah, plain blouse.
Okay
ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా 750 కాస్ట్.
okay అండి. వావ్,
ఈ కలర్ వచ్చిన చోటంతా కోరా వచ్చింది, షేడెడ్.
ఓకే, కాపర్ వచ్చిన చోట బ్రౌన్ వచ్చిన చోట.
యా, కోరా.
ఓకే, వావ్,
ఇది చూడండి ఎంత బాగుందో. ఇదంతా సెల్ఫ్ వీవింగ్ వచ్చింది.
అండ్ సూపర్ కలెక్షన్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి కలెక్షన్స్ అన్ని.
రిచ్ పళ్ళు,
ఓకే
శారీ అంతా two side border,
okay
contrast blouse.
okay, pink colour blouse వస్తుంది.
Yeah yeah,
okay,
ఇది చూడండి,
నెక్స్ట్ కలెక్షన్. ఓకే, పళ్ళు పార్ట్.
ఇదంతా పళ్ళు పాట, అజ్రక్ ప్రింట్ లాగా వస్తుంది, టూ సైడ్ బార్డర్.
ఓకే ఓకే అండి,
ఇదంతా థ్రెడ్ వీవింగ్. చూడండి శారీ ఎంత బాగుందో, కాంట్రాస్ట్ blouse.
చాలా rich and classy look.
Yeah,
Okay okay
ఇవి కూడా నేను ఒక 150 శారీస్ దాకా తెప్పించాను. ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి, ఒక 20-30 శారీస్ మాత్రమే ఉంటాయి.
ఓకే,
సో ఇవన్నీ ఆఫర్లో పెడితే మనకి. ఇది చూడండి, ఇదంతా ప్రింట్ కాదు, ఫాయిల్ ప్రింట్ కాదు, ఇదంతా వీవింగ్.
weaving. Okay
ఈ ఫ్యాబ్రిక్ కూడా చూడండి,
ఓకే, చాలా థిన్ లేయర్స్ వస్తాయి.
చాలా థిన్ లేయర్స్, లైక్ పేపర్ లాగా వస్తుంది.
Okay
ఇది two side border
okay madam.
చూడండి, ఇదంతా జరీ బార్డర్, లైట్ వెయిట్ పళ్ళు, చాలా క్లాసీగా రిచ్ లుక్ ఉంటుంది.
Okay okay,
ఇది Bhagalpuri silk with hill border.
wow, okay, మంచి ఆరెంజ్ కలర్, చాలా బాగుందండి.
Yeah, ఇవైతే 4 కలర్స్ వచ్చినాయి అండి. 4 కలర్స్ అయిపోయినాయి, ఇంకొకటే ఉంది.
ఓకే,
ఇదే పీస్ ఇంకొకటి కూడా ఉంది.
ఇంకో కలర్ అవైలబుల్గా ఉందా?
యా, ఇదే కలర్ 2 Pieces ఉన్నాయి.
Same colour. ఓకే అండి,
ఇది చూడండి ఎంత బాగుందో.
బర్డ్స్ డిజైన్ వచ్చింది పళ్ళుకి వచ్చేసి,
యా, ఇదంతా కూడా ఫ్యాబ్రిక్ చూడండి. ఫ్యాన్సీ అనంగానే అమ్మో ఎలా ఉంటాయా అని అనిపిస్తుంది మీకు, బుట్టలాగా ఉంటుంది.
బుట్టలాగా ఉండిపోతాయి శారీస్ అని. ఓకే ఓకే, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మేము చూపించే కలెక్షన్స్ అన్నీ కూడా ప్రైస్ ఎంత అన్నారు మేడం?
అట్లా ఉండవు మన దగ్గర. 750.
750 రేంజ్లోనే అండి. మీ కనుక ఇందులో ఏ కలెక్షన్ నచ్చినా కూడా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఈ యూనిక్ రేంజెస్లో ఉన్న శారీస్ అన్నీ కూడా మీ సొంతం చేసుకోండి.
ఇది పళ్ళు, ఇదంతా సారీ.
ఓకే, టాజిల్స్ వచ్చాయి పళ్ళుకి.
ఇవన్నీ చూడండి,
సో సాఫ్ట్.
ఇవి నలిగిపోవటం అట్లా కూడా ఏమీ ఉండదు.
Okay, iron ఫ్రీ కూడా ఈ శారీ అయితే, Washable, iron free.
చూడండి చూడండి, washable. yeah,
Okay
ఇవి స్ట్రైట్ లైన్స్ లాగా వస్తుంది ఇది శారీ అంతా.
ఓకే, చాలా బాగుంది మేడం.
ఇది పళ్ళు.
ఓకే,
ఓకే, ఇదంతా బార్డర్, ఇది పళ్ళు.
బిగ్ బార్డర్ వస్తుంది, ఆమ్ కైరీస్ వస్తాయి.
అటువైపు బార్డర్ లేదు, వన్ సైడ్ బార్డర్ ఇది.
Okay, one side two sides border ఇష్టం లేని వాళ్ళకి వన్ సైడ్ బార్డర్ కూడా.
యా,
ఓకే అండి, ఈ శారీ కాస్ట్ కూడా అంతేనా madam?
ఇది కూడా 750.
ఓకే
ఇది చూడండి, ఇది అజ్రక్ ప్రింట్.
ఓకే,
ఇది టూ సైడ్ బార్డర్ వచ్చింది. ఇక్కడ వీవింగ్, ఇదంతా ప్రింట్ కాదు, ఇదంతా వీవింగ్.
weaving. ఓకే
ఇది పళ్ళు. ఇదంతా పార్టీ వేర్ అండ్ బుటిక్ స్టైల్లో అండి.
ఓకే
సెట్ వైజ్ అట్లా కాదు, ఒకసారి వస్తే మళ్ళీ ఇంకొకసారి అట్లా రాదు.
ఓకే
ఇది చూడండి, ఖాదీ సిల్క్ లాగా, ఖాదీ క్లాత్ లాగా ఉంది. ఇది చూడండి, ఖాదీ పళ్ళు, పైతని అలా.
okay okay, పళ్ళుకి వచ్చేసి
Yeah, peacocks.
Peacocks. Okay, 2 peacocks అయితే వస్తాయి.
Yeah,
ఈ శారీ కాస్ట్ కూడా only for ₹750.
750.
Wow. Okay
కొంచెం మనం స్టైల్గా రెడీ అయ్యి బ్లౌజ్ డిజైన్ చేసుకుంటే ఇవన్నీ 2000 ప్లస్ వర్త్ శారీస్ లాగా కనిపిస్తాయి.
ఓకే అండి. పళ్ళు పాట షార్ట్ పళ్ళు వస్తుంది.
యా, ఇది పళ్ళు. ఈ శారీస్ అయితే నేను 60-65 దాకా ఈ వీక్ లో సేల్ చేశాను.
ఓకే, షార్ట్ పళ్ళు.
65 శారీస్ నియర్లీ.
ఓకే ఓకే
ఇంకా హార్డ్లీ ఒక 4 or 5 ఉంటాయి అంతే.
ఓకే, జిగ్జాగ్ వస్తుంది శారీ మొత్తం కంప్లీట్గా.
యా,
ఓకే అండి, అన్నీ కూడా ఇప్పుడు మనం చూసిన శారీస్ అన్నీ కూడా మంచి లైట్ వెయిట్ శారీస్ ఫ్రెండ్స్.
ఇది చూడండి, సెల్ఫ్ షిమ్మర్ లాగా వచ్చి పటోలా డిజైన్.
ఓకే
లైట్ గా చూడండి ఫ్యాబ్రిక్ ఎంత బాగుందో.
ఓకే, డక్స్ వస్తాయి దీని మీద. ఓకే అండి.
నేను ఎందుకు కస్టమర్కి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అంటే ఒకటికి 4 సార్లు ఫ్యాబ్రిక్ బాగుంది, you can trust us అన్నట్టుగా.
ఓకే
ఇది పళ్ళు. ఈ క్లాత్ చూడండి, షిమ్మర్ లాగా వచ్చింది, సెల్ఫ్ షిమ్మర్.
ఓకే, షైనీ షైనీగా ఉంటుంది.
షిమ్మర్ వచ్చింది కదా అని మళ్ళీ బిరుసుగా ఉండటం అట్లా లేదు. ఇదిగోండి చూడండి.
ఓకే,
యా, ఫ్యాబ్రిక్ లో చాలా మంది కస్టమర్స్ అడిగారు, అక్క ఈ శారీస్ ఇలా ఉన్నాయా ఉన్నాయా అని. నేను ఈ క్లాత్ విడిగా చూపించినప్పుడు వీడియో కాల్లో వాళ్ళకి అర్థం కాలేదు, ఏంటి ఈ క్లాత్ ఏంటి అని అనుకున్నారు. బట్ నేను వేసుకొని ఎప్పుడైతే నా ఫోటో నేను వాళ్ళకి షేర్ చేశానో, అక్క నాకు ఇదే శారీ కావాలి, ఇదే శారీ కావాలి అని అన్నారు.
Okay
ఇది టెరికోస్ శారీ అండి. ఇది లైఫ్ లాంగ్ మనం ఎన్ని సంవత్సరాలు బతికితే అన్ని సంవత్సరాలు అంటే వాషింగ్ మిషన్ లో వేయచ్చు, డ్రై వాష్, అసలు మెయింటెనెన్స్ అనేది నిల్.
okay, zero maintenance.
ఇది Yeah, ఇది చూడండి,
ఓకే అండి.
ఈ క్లాత్ ఈ క్లాత్ ఒకటే, టెరికోస్ శారీస్ అంటారు.
టెరికోస్.
యాక్చువల్ గా ఇవి 2000 ప్లస్ ఉంటాయి. ఇవి ఓన్లీ 4 కలర్స్, అదే 4 శారీసే ఉన్నాయి.
ఓకే
ఇదంతా సీక్వెన్స్ వర్క్.
ఓకే మేడం, ఈ శారీస్ కూడా కాస్ట్ అంతే వస్తుందా?
750. ఇది bandhani Blouse.
750 only. Okay okay madam.
ఎంత బాగుందంటే ఇది మొత్తం border, yeah
Ikat print వస్తుంది. okay, పళ్ళు పాయింట్.
2 side border. ఇదంతా ప్రింట్ కాదండి, ఇదంతా weaving,
okay, gold weaving వస్తుంది.
gold weaving.
Okay done.
Sari as usual మీకు వెయిట్ ఉండదు. ఇదిగోండి,
Okay madam. Okay,
ఇది చూడండి, రిచ్ పళ్ళు, కోరా బార్డర్, 2 సైడ్ బార్డర్ వచ్చింది, గ్రీన్ కలర్. నాది వాట్సాప్ గ్రూప్ ఉంది, లింక్ షేర్ చేస్తాము మీరు.
డిస్క్రిప్షన్లో ఉంటుంది మేడం లింక్ అయితే.
యా, మీరు నేను షేర్ చేస్తాను, మీరు అందరూ జాయిన్ అవ్వండి.
ఓకే అండి. ఓకే, జాయిన్ అవ్వండి. ఓకే, డైలీ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటారు మేడం అయితే.
యా,
ఓకే
యాక్చువల్గా అందరూ అన్ని గ్రూప్స్లో ఉన్నారు, పట్టు చీరల గ్రూపు, ఫ్యాన్సీ గ్రూప్స్లో అన్నిట్లో ఉన్నారు. కానీ హ్యాండ్ స్టాక్ గ్రూప్ అన్నది నేను నా గ్రూప్ ఏంటి అంటే హ్యాండ్ స్టాక్ ప్రమోట్ చేయటం కోసం.
ఓకే
ఇది jute Kalamkari.
okay, jute Kalamkari, super light weight.
ఇందాక ఒక శారీ చూసారు కదా, 2 సైడ్ బార్డర్, దాంట్లో ఇది ఇంకొకటి,
ఓకే
దాంట్లో ఇది ఇంకొక colour.
okay, colour and design కూడా కొంచెం చేంజ్ ఉంటుంది.
యా, ప్యాటర్న్ అదే అన్నట్టు, ఇట్లా 2 సైడెడ్.
ఓకే ఓకే, అన్నీ కూడా చాలా బాగున్నాయి మేడం.
ఓకే, ఇట్లా నేను thank you.
ఎందుకు Madam ఇంత తక్కువ ప్రైజెస్కి ఇచ్చేస్తున్నారు మా వ్యూవర్స్ కోసం?
వ్యూవర్స్ అంటే యాక్చువల్గా నా సెల్ఫిష్నెస్ ఏంటి అంటే, ఆల్రెడీ నేను ఇవి ఒక 200 150 శారీస్ సేల్ చేశాను. ఇంకా నా దగ్గర ఒక 20 శారీస్ ఉన్నాయి, plus 20-30 ఉంటాయి అంతే.
Okay okay
ప్లస్ ఇది శ్రావణ మాసం, నాకు మైలేజ్ రావాలి, సో నేను ఇంక ఇది ఆఫర్లో పెట్టేస్తున్నాను.
ఓకే మేడం.
ఇదిగోండి, నేను అన్ని ర్యాండమ్గా అలా చూపించేస్తున్నాను ఫాస్ట్ ఫాస్ట్గా.
ఓకే, ఇప్పటి వరకు మేము మీకు చాలా కలెక్షన్స్ చూసించామండి.
ఇదిగోండి, నేను
ఇప్పటి వరకు మేము చూపించిన కలెక్షన్స్ లో ఏ కలెక్షన్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మేడం అయితే ఇంకొంచెం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. నో బార్గెనింగ్ అండి, ఫిక్స్ ప్రైజెస్ అండి. చాలా రీజనబుల్ ప్రైజెస్కి మేడం అయితే శారీస్ ఇస్తున్నారు. చాలా బాగున్నాయి శారీస్ కూడా.
నా శారీ ఫ్యాబ్రిక్ లో ఇవి 2 కలర్స్. ఇందాక గ్రీన్ చూపించాను,
ఓకే,
ఇందులో గ్రీన్ వచ్చింది, అది సేల్ అయిపోయింది.
Okay, light pastel colour.
Yeah,
Okay madam, ఈ శారీస్ అన్నీ కూడా కాస్ట్ అంతేనా మేడం?
అన్నీ అవే.
Okay, only for ₹750. Okay, ఇప్పుడు మా వ్యూయర్స్ కోసం ఈ శారీస్ అన్ని మీరు 750 అంటున్నారు కదా మేడం, అస్సలు అయితే ఈ శారీస్ మీరు స్టార్టింగ్ లో ఎంత అమ్ముకున్నారు మేడం?
నేను 14, 15, 14, 14 ప్లస్ ఇవి సేల్ చేశాను.
ఓకే ఓకే, కానీ ఇప్పుడు శ్రావణ మాసంగా స్పెషల్ ఆఫర్ కింద మన అందరి కోసం అయితే 750 రూపీస్కే ఇచ్చేస్తున్నారు మేడం అయితే.
ఎస్, ఇది చూసారా, సెల్ఫ్ వీవింగ్ వచ్చింది ఇక్కడ ఇట్లా.
ఓకే మేడం. వావ్,
ఇదంతా వీవింగ్,
అవును.
ఇదంతా వీవింగ్.
ఓకే
ఇప్పుడు మీకు ఇది ఫ్యాబ్రిక్ వీడియోలో చూస్తానికి అమ్మో ఇది థిక్గా ఉంది, నేను సేమ్ అదే అదే రిపీట్ చేస్తున్నాను.
ఓకే, హెవీగా ఉంటాయేమో అనుకుంటారు, బుట్టలా ఉంటాయేమో అని, కానీ కాదండి, చాలా థిన్ లేయర్సే వస్తాయి. శారీస్ కూడా చాలా లైట్ వెయిట్ గా ఉన్నాయి. ఇప్పుడు మేము మీకు చూపించే శారీస్ అన్ని కూడా.
ఇది చూడండి,
ఓకే,
ఇది పళ్ళు.
లైట్ పేస్టల్ కలర్స్ ఇష్టపడే వాళ్ళ కోసం అయితే ఈ స్పెషల్ వ్లాగ్ అండి. చాలా బాగున్నాయి శారీస్ అన్ని కూడా, మంచి కాస్ట్లీ శారీసే మన వ్యూయర్స్ కోసం అని చెప్పి స్పెషల్ గా ఇస్తున్నారండి. Only for ₹750.
750. ఈ పిల్లలిద్దరి గురించి చెప్పాలండి, అసలు వీళ్ళు నిజంగానే సాఫ్ట్వేర్ వీళ్ళు, కానీ సంథింగ్ వాళ్ళు ప్రొడక్టివ్గా వాళ్ళు క్రియేట్ చేసుకోవాలి, వాళ్ళు కూడా ఖాళీగా ఉండకూడదు అని ఇట్లా వ్లాగ్స్ చేస్తున్నారు. ఎంత మంచి థాట్ చూడండి. Empty man's mind is a devil's workshop అంటారు. ఖాళీగా కూర్చోకుండా వాళ్ళ టైంని ఎంత బాగా చేస్తున్నారు. ఇట్లా యూట్యూబ్ వ్లాగ్స్ చేసే వాళ్ళ త్రూ మన బిజినెస్ ఎంత ప్రమోట్ అవుతుంది, వాళ్ళకి మనం ఎంత thanks చెప్పాలి. బిజినెస్ అనుకుంటాం కానీ Like both sides benefit అవుతున్నారు కదా.
Okay, thank you madam.
లైట్ వెయిట్ లో ఇన్ ఆఫర్ పట్టు చీరలు చూపిస్తున్నాను. ఇప్పుడు నేను చూపించేవన్నీ పట్టు శారీస్ లైట్ వెయిట్ లో 850కి నేను ఇస్తున్నాను.
Okay, 850 rupees only.
yes, ఇది చూడండి ఫ్యాబ్రిక్ ఎంత లైట్ వెయిట్ గా ఉందో.
Okay, వా.
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్.
ఓకే
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, జస్ట్ అ స్మాల్ బార్డర్. నేను అన్ని కలర్స్ ఒకటి ఒకటి చూపిస్తున్నాను.
ఓకే అండి, ఈ శారీస్ అన్ని కాస్ట్ కూడా 850 రూపీస్ ఓన్లీ.
ఎస్,
ఓకే అండి, మంచి traditional yellow colour.
Yeah,
Okay,
ఇది బ్లౌజ్ కి చూడండి, బ్లౌజ్ షేప్ కి వీవింగ్ ఎలా వస్తుందో అలా వచ్చేసింది అనమాట షేప్ ఇలా.
neck.
Yeah,
Okay, neck and sleeves. Okay madam, super colours అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి. అన్ని ట్రెండింగ్ ట్రెండింగ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. ఈ వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు మేము చూపించే కలెక్షన్స్లో ఏదైనా నచ్చితే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. వావ్, నెక్స్ట్ కాంబినేషన్ వచ్చేసి ఎల్లో విత్ గ్రీన్.
ఇవి నేను 20 సారీస్ మాత్రమే ఉన్నాయి నా దగ్గర. ఈ 20 సారీస్ నేను ఆఫర్లో పెట్టాను.
ఓకే,
ఇది చూడండి, ఇది ఫుల్ పైతని.
ఓకే,
ఇవన్నీ శారీస్ ఏదైనా 800 rupees.
850,
850.
850.
850.
Okay madam.
ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి.
Okay okay, green with red combination.
Yes,
Okay, bottle green with pink combination.
ఇది ప్రతి చీర లైట్ వెయిట్ ఏనండి. చూడండి దీని విత్.
Okay
మనం కుచ్చిళ్ళు పెట్టుకుంటే ఈ కుచ్చిళ్ళ దగ్గర ఉబ్బుగా ఉండి ఎత్తుగా రావటం అట్లాంటివన్నీ ఈ ఫ్యాబ్రిక్ ఏమీ ఉండవు.
ఓకే, చాలా లైట్ వెయిట్ గానే ఉన్నాయి మేడం ఇవన్నీ.
ఎస్ అండి.
ఓకే
ఇది పళ్ళు peach.
okay, peach with green, dark green.
Yeah,
Okay అండి,
ఇది చూడండి ఎంత బాగుందో చూడండి.
హాఫ్ వైట్ సూపర్ కలెక్షన్స్ ఉన్నాయండి. చాలా యూనిక్ రేంజ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, ఎవరు మిస్ చేసుకోకండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా బుటీస్ అయితే వస్తాయి. ఓకే, ఇప్పుడు మేము చూపించిన కలెక్షన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఏ శారీ పిక్ చేసుకున్నా కూడా ఓన్లీ ఫర్ రూపీస్ 850.
ఇది చూడండి పైతని బార్డర్ లాగా.
ఓకే,
ఇది నేను 1400 1500కి అట్లా సేల్ చేశాను. ఇంకా లాస్ట్ పీసెస్ కాబట్టి, ఇంకా ఇది శ్రావణ మాసం కాబట్టి ఇంకా ఇది ఆఫర్లో పెడితే బాగుంటది అని చెప్పి నేను యూజ్ అవుతుంది అని.
అందరికీ యూస్ఫుల్గా ఉంటాయి. Okay okay
ఇది గిఫ్ట్ పర్పస్ కూడా ఇచ్చినా చాలా గ్రాండ్ గా ఉంటుంది.
ఓకే
ఇది చూడండి రా, ఇప్పుడు ఇది కుచ్చిళ్ళు పెట్టినా ఇదిగోండి, ఇది చూడండి, ఇది చూడండి.
okay
ఇప్పుడు మనం ఇది కుచ్చిళ్ళ దగ్గర మనకి పొట్ట ఎత్తుగా రావటం అట్లా ఉండదు, చాలా థిన్ గా ఉంది, లైట్ వెయిట్ గా ఉంది.
okay, చాలా థిన్గా ఉంటాయి లేయర్స్. ఓకే, కాంబినేషన్స్ అన్నీ బాగున్నాయండి, అన్నీ కూడా traditional combination.
చూడండి ఇది అసలు ఎంత లైట్ Weight గా ఉందో చూడండి.
ఓకే
అన్ని పెద్ద పెద్ద బార్డర్స్.
ఓకే,
ఇది copper.
copper weaving, light colours, dark colours అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి.
యా,
నెంబర్ ఆఫ్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి, అన్నీ కూడా చాలా బాగున్నాయి.
ఇది చూడండి.
ఓకే, ఇందాక మనం గ్రీన్ విత్ పింక్ కాంబినేషన్ చూసాం కదా, సేమ్ అందులోనే మెహందీ గ్రీన్ వస్తుంది.
ఇప్పుడు ఇది ఆల్ ఓవర్ వచ్చింది కదా, మీకు ఇది మందంగా ఉంది అని మీకు అనిపిస్తుంది ఏమన్నా.
Okay
ఇది కూడా చూడండి ఫోల్డింగ్స్ లో.
ఓకే
ఇమిటేషన్లు వచ్చినప్పుడు దానికి తగ్గట్టుగానే ఉంటదండి. కానీ ఇవన్నీ కూడా మంచి మంచి ఫ్యాబ్రిక్.
ఓకే
ఆల్ ఓవర్ ఉంది కదా, ఇలా నేను నా ఒంటి మీద పెట్టుకున్నా ఇలా బల్జింగ్ గా అట్లా ఏమీ రాలేదు కదా. ఇప్పుడు ఇక్కడ స్టెప్ పెట్టినా ఇది చూడండి, ఇలా పెట్టినా కూడా మీకు ఇంతే వచ్చింది. సో నేను ఇది ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానంటే శారీ ఎలా ఉంటుందో, లెస్ ప్రైస్కి ఇస్తున్నారు కదా, ఎలా ఉంటుందో, ఆన్లైన్ కదా అని మీరేం టెన్షన్ పడద్దు. This is purely good fabric, body comfort ఉంటుంది, యాక్సెప్ట్ చేస్తుంది అనమాట.
ఓకే
మీరు ఇందాక క్రీమ్ చూసారు, దాంట్లో ఇది ఇంకొకటి, ఇది ఇంకొకటి.
okay ఓకే
ఇది ఫ్లోరల్ లాగా స్టెమ్స్ లాగా వచ్చింది, ఇది జామెట్రికల్ షేప్స్, ఇది పష్మీనా బార్డర్ లాగా.
ఓకే.
ఇప్పుడు ఇది చూడండి,
అర్థమవుతుంది మేడం. శారీస్ అన్నీ కూడా చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇప్పుడు ట్రెండ్ అందరూ కూడా ఇలాంటివే ఫాలో అవుతున్నారండి. చాలా మంచి లైట్ వెయిట్ శారీస్ ప్రిఫర్ చేస్తున్నారు అందరూ. సో వాళ్ళ కోసం అని చెప్పి స్పెషల్ వీడియో. ఓకే,
ఇది last but not the least ఈ వీవింగ్ శారీస్ లో కతాన్ Banaras అని ఇవి ఒక 7 పీసెస్ 6 పీసెస్ ఉన్నాయి
wow, okay ఓకే. ఇందులో కలర్స్ ఉన్నాయా మేడం?
చూడండి. ఇవే ఒక 2-3 కలర్స్ ఉన్నాయి.
కతాన్ బనారస్లో. ఓకే,
యా, ఇవి లెహెంగాస్ కి కానీ.
సూపర్గా ఉంది మేడం. ఓకే, కస్టమైజేషన్కి సూపర్గా ఉంటాయి.
యా యా
వావ్, దీని కాస్ట్ కూడా Only 850.
850. Yeah, ఇవి నేను 1800 2000 అట్లా సేల్ చేశాను.
Wow, shocking prices.
ఇంకా లాస్ట్ 6 పీసెస్ ఉన్నాయి కాబట్టి ఇంకా నేను 850 ప్లస్ షిప్పింగ్.
ఓకే, ఇందులో కలర్స్ ఉన్నాయా మేడం కతాన్ బనారస్లో?
ఇవే ఒక 2-3 కలర్స్ ఉన్నాయి.
ఓకే,
యా, ఇవి లెహెంగాస్కి కానీ.
సూపర్గా ఉంది మేడం. ఓకే, కస్టమైజేషన్కి సూపర్గా ఉంటాయి.
యా యా
వావ్, దీని కాస్ట్ కూడా ఓన్లీ 850.
850. యా,
వావ్,
ఇది చూడండి సెమీ కతాన్ బనారస్. అసలు ఒరిజినల్కి డూప్లికేట్కి అస్సలు మీకు డిఫరెన్సే తెలీదు. ఇది బ్లౌజ్, ఇది చూడండి. ఇవి ఓన్లీ 6 పీసెస్ లెఫ్ట్. సో నేను ఇవన్నీ కూడా 1200కి ఇచ్చేస్తాను. ఇవే కలర్స్ ఉన్నాయి. అన్ని లెహెంగాస్కి చాలా బాగుంది, చాలా చాలా బాగుంది.
ఇంకా లాస్ట్ ఫ్యాన్సీ టైప్. దీన్ని ఇప్పుడు కొత్తగా వస్తుంది బటర్ సిల్క్ అని.
ఓకే
ఇదంతా చూడండి, ఇవి 999 ఈ శారీస్ అన్ని. ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా 999. ఇవన్నీ కూడా నేను 14, 15, 18, 2000 అలా శారీని బట్టి నేను సేల్ చేశాను.
ఓకే
అసలు ఇది ఎంత లైట్ వెయిట్గా ఉంటుందంటే ఇదిగోండి చూడండి.
ఓకే, కంప్లీట్గా బార్డర్ అంతా సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
ఎస్,
ఓకే, క్రాస్ లైన్స్ వస్తాయి శారీ అంతా.
యా
ఇందులో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయా మేడం?
ఉన్నాయి. ఇవి కూడా నేను ఒక 100 to 150 శారీస్ తెప్పించాను, కానీ నాకు ఇవి మాత్రమే మిగిలినాయి.
ఓకే
సో నేను ఇవి ఇంకా 999 పెట్టేశాను.
ఓకే,
ఇది చినాన్ జార్జెట్.
చినాన్.
ఇది 999కి అసలు you will not get anywhere అన్నమాట. ఇది ఒక్కటే పీస్ ఉండింది
ఓకే,
చూడండి.
అన్నీ కూడా మంచి light and pastel colours. Okay
ఇదంతా కట్ వర్క్, టూ సైడ్ వచ్చింది ఇది.
okay madam.
Blouse వచ్చి డాటెడ్ గా ఉంటుంది. ఇది పళ్ళు,
ఓకే, కాంట్రాస్ట్ వస్తుంది.
దీనికి కాంట్రాస్ట్.
ఓకే
దీంట్లో ఇవి కలర్స్.
ఓకే
ఇది కలర్స్ వేరున్న బార్డర్స్ కూడా కొన్ని కొన్ని వేరు వచ్చినాయి, సేమ్ వచ్చినాయి.
ఓకే
ఇదిగోండి, ఇప్పుడు దీనికి వేరే బార్డర్, దీనికి వేరే border చేంజ్ అయితే వచ్చింది.
okay, little bit change అయితే ఉంటుంది. ఓకే, ఇందాక మనం చూసిన బటర్ సిల్క్.
ఇందాక నేను చూపించిన క్రాస్ లైన్స్ దానికి ఇదిగోండి టూ సైడ్ వచ్చింది ఇది.
ఓకే, ఈ శారీస్ అన్ని కాస్ట్ కూడా వచ్చేసి only for ₹999.
999. ఇది చూడండి ఎంత ప్యూర్ గా ఉందో కలంకారీకి. ఇదంతా వర్క్ చూడండి ఎంత నీట్ గా.
ఓకే, సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. Okay madam.
ఇవన్నీ మీకు ఈ ప్రైస్ కి ఎక్కడ దొరకదు.
ఓకే, మన వ్యూయర్స్ కోసం స్పెషల్ డిస్కౌంట్ అండ్ స్పెషల్ ఆఫర్స్తో వచ్చేసారండి.
యా, భాగల్పూరి సిల్క్.
ఓకే, అన్నీ కూడా మంచి లైట్ వెయిట్ శారీస్. ఇప్పటి వరకు మేము మీకు చూపించిన కలెక్షన్స్లో ఏ కలెక్షన్ నచ్చినా కూడా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి.
ఇదంతా బంజారా వర్క్ వస్తుంది. అంటే ఇదివరకు రోజుల్లో కాంతా వర్క్ అంటారు, కొంచెం జెన్ మారింది కాబట్టి బంజారా వర్క్ అంటారు.
Okay
ఇది pure jute Lenin కి ఫుల్ వర్క్ ఇట్లా.
okay okay madam.
ఇది చూడండి, ఇప్పుడు గ్లాస్ టిష్యూ వస్తుంది కదా, గ్లాస్ అది చూడండి. ఇది 999.
ఓకే
నేను అన్ని శారీస్ ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తున్నాను.
ఓకే,
కలర్స్ ఇవన్నీ
అన్నీ కూడా సేమ్ కాస్ట్ కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తున్నారు ఫ్రెండ్స్ మీకు.
చూడండి. ఈ వర్క్ ఎంత నీట్గా ఉందో చూడండి.
ఓకే, డీటెయిలింగ్ అయితే క్లియర్గా ఉందండి.
చూడండి ఫ్యాబ్రిక్ ఎంత బాగుందో చూడండి.
ఓకే,
ఇవన్నీ టూ సైడ్ బార్డర్స్ అండి.
Okay madam.
ఇదంతా Banjara work, full all over work వచ్చింది ఇదంతా. కొన్ని పీసెస్
ఈ శారీస్ లో ఏ శారీ తీసుకున్నా కూడా ఓన్లీ ఫర్ ₹999.
999.
ఓకే అండి.
ఇదిగోండి, ఇప్పుడు ఇది ఇది ఒకటే, బట్ బార్డర్స్ వేరు వేరు వచ్చినాయి.
ఓకే, వర్క్ వేరే.
ఇది వేరు, ఇది వేరు.
ఓకే,
యా,
చక్కగా సిస్టర్స్ ఉంటే చక్కగా ట్విన్నింగ్ శారీస్ లాగా తీసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మేడం అయితే ఒక శారీ పిక్ చేసుకున్నారు. చాలా బాగుంది శారీ వచ్చేసి.
ఇది కొత్త ఫ్యాబ్రిక్, లైక్ ఇది బటర్ సిల్క్.
ఓకే okay madam.
Ee video చూసిన తర్వాత ఖచ్చితంగా ఎవరైనా సరే స్టైల్ ఇన్ శారీ సరితాలో అయితే ఖచ్చితంగా ఆన్లైన్ షాపింగ్ అయితే చేసేయండి. Don't miss this video అండి. నా ఛానల్ కనుక మీకు నచ్చితే నా ఛానల్లో ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.